పాలోయమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు. పాలోయమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు, నా దేహమే దేవుని పాలు. నా ప్రాణమే దేవుని పాలు, నా దేహము దేవుని పాలు. పాలు పాలటని ప్రాణము పోగా బాధలు పొందే పాపులందరికీ పాలోయమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు. పాలోయమ్మ పాలు. పెరగోయమ్మ పెరగు, మన యేసుని కృపలో పెరగు. పెరగోయమ్మ పెరగు, మన యేసుని కృపలో పెరగు. పెరగోయమ్మ పెరగు. పరమాత్ముడు మన కొరకై తింటిన, పరమాత్ముడు మన కొరకై తింటిన అరగా చిలికిన తన రక్తములో పెరగోయమ్మ పెరగు, మన యేసుని కృపలో పెరగు. పెరగోయమ్మ పెరుగు. సల్లోయమ్మ చల్ల, మన యేసు వాక్యమెద చల్ల. చల్లోయమ్మ చల్ల, మన యేసు వాక్యమెద చల్ల. సల్లోయమ్మ చల్ల. కలగాదు ఇది కలియుగమందు, కలగాదు ఇది కలియుగమందు ఎల్లవారికి చల్లదనంబు. చల్లోయమ్మ చల్ల, మన యేసు వాక్యమెద చల్ల. చల్లోయమ్మ చల్ల. ఎన్నోయమ్మ ఎన్నో నీ పాపములు నీవెన్న, ఎన్నోయమ్మ ఎన్నో నీ పాపములు నీవెన్న, ఎన్నోయమ్మ వెన్న. పన్నుగ మనకై ప్రాణము పెట్టిన, పన్నుగ మనకై ప్రాణము పెట్టిన అన్నయేసు కృపగన్న వారికి వెన్నోయమ్మ ఎన్నో నీ పాపములు నీవెన్న, వెన్నోయమ్మ వెన్న. నెయ్యోయమ్మ నెయ్యి, నీ భారము ప్రభుపై వెయ్యి. నెయ్యోయమ్మ నెయ్యి, నీ భారము ప్రభుపై వెయ్యి. నెయ్యోయమ్మ వెయ్యి, నెయ్యోయమ్మ నెయ్యి, నీ భారము ప్రభుపై వెయ్యి. నెయ్యోయమ్మ నెయ్యి.
పరమాత్ముడు ధర వెదకిన పరమాత్ముడు ధర వెరకిన నోపది పరమాత్ముడు ధర వెదకిన నోపది వేళల వేసే నిజ దేవుండని అయ్యో యమ్మ ఎయ్యు, నీ భారము ప్రభుపై వెయ్యు. అయ్యో యమ్మ ఎయ్యు. పాలో యమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు. పాలో యమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు, నా దేహమే దేవుని పాలు. నా ప్రాణమే దేవుని పాలు, నా దేహమే దేవుని పాలు. పాలు పాలటను ప్రాణము పోగా బాధలు పొందే పాపులందరికీ పాలో యమ్మ పాలు, నా ప్రాణమే దేవుని పాలు. పాలో యమ్మ పాలు.